Good morning అండి. నా పేరు వచ్చేసి అరుణ, మా చిలకలూరుపేట. ఈరోజు నేను జొంతాలి గ్రామంలో ఉన్నాను. జొంతాలి గ్రామంలో మన మేడం గారికి ప్రోడక్ట్ వాడిచ్చాము. సుబ్బాయమ్మ గారు, మేడం గారు మాటల్లోనే ఇవాళ మన ప్రోడక్ట్ వాడి ఎలాంటి ఆరోగ్యం పొందారో తెలుసుకుందామని ఈరోజు వచ్చాము. మేడం గారు ఉన్నారు, మేడం గారిని అడిగి తెలుసుకుందామండి. మేడం, మీరు ఏ ప్రాబ్లానికి వాడారు?
అందరికీ నమస్కారం. నా పేరు సుబ్బాయమ్మ. నేను ఎంతో మోకాళ్ళు నొప్పులతో బాధపడ్డాను. నరసరావుపేట, చిలకలూరుపేట అన్ని హాస్పిటల్ తిరిగాను. నీకు అరుగుదలైన అమ్మ ఆపరేషన్ చేయాలన్నారు. నేను ఇంక ఎంతో ఏడ్చుకున్నాను. ఆ లోపు అమ్మాయి నన్ను కలిసి టాడు చూడమ్మంటే నేను నమ్మలేదు.
vestige ప్రోడక్ట్స్ అనేవి వాడమని చెప్పారా మీకు?
అంటే అది వాడి చూసి ఒకసారి చూడమ్మంటే చూసాను, నమ్మి ఆయన నాకు తగ్గింది. నా ద్వారా ఇంక నలుగురికి కూడా ఇప్పించాను. వాళ్ళు ఆరోగ్యంగా ఉండారు. మీరు కూడా వాడండి, తగ్గుతుంది, ఆరోగ్యంగా ఉంటుంది. నాకు తగ్గింది కాబట్టి చెబుతున్నాను. మీ అందరికీ నమస్కారం.
ఏదైతే వాడారో మేడం గారికి ఎటువంటి ప్రాబ్లం తగ్గింది? మరి మేడం గారికి ప్రాబ్లం తగ్గడానికి ఏమేమి వాడిచ్చామంటే కొలాజన్ అండి, మనకి మోకాళ్ళలో గుజ్జు పట్టడానికి, అలాగే మనకి ఏదన్నా కొంచెం నొప్పులుగా ఉన్న కొలెస్ట్రాల్ కరగడానికి ఫ్లాక్స్ ఆయిల్, గ్లూకోమైన్ అండి, ఇంకోటి వచ్చేసి కాల్షియం. మేడం గారికి ఈ 4 కూడా 7 నెలల పాటు వాడించాము. ఎందుకంటే మేడం గారి ప్రాబ్లం కొంచెం పెద్దది, చాలా అంటే చాలా పెద్దది. మేడం గారు ఈ వాడక తల్లికి చాలా ఇబ్బంది పడ్డారు. అందుకని చెప్పేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లాన్ని బట్టి మనకి నెలలు పెరుగుతూ ఉంటాయి కాబట్టి మేడం గారు వచ్చేసి 7 నెలలు వాడారు. ఇవాళ మేడం గారు వచ్చేసి శుభ్రంగా మిరగాయలకు వెళ్తున్నారు. మళ్ళీ వాళ్ళ మేడం వాళ్ళకి పాడిబారి గుడ్లు ఉన్నాయి, ఇంట్లో చాకరీ ఇవన్నీ కూడా చాలా చక్కగా చేసుకుంటున్నారు. మేడం మాటల్లోనే మీరు విన్నారు. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అండి. Thank you madam. మరి మీరు వాడి మరి నలుగురికి మంచి ఆరోగ్యాన్ని ఇస్తున్నందుకు, మిమ్మల్ని వాడి మరి నలుగురు కూడా తెలుసుకొని వాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఓకే అండి, ఇష్యూ అంతా thank you.